விஸ்வப்ராம்மனா கார்பரேஷன் டைரக்டர் கோனுகுண்ட ரஜினி பிரமேந்திரகுமார் குமார் கவுரவங்க கௌரவங்க మొదటిగా విశ్వబ్రాహ్మణ డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్ ఎంఎస్ పవిత్ర మురళి విచ్చేశారు విశ్వబ్రాహ్మణ వంశోద్ధారకుడు కీర్తిశేషులు పండిత గానాన రామ్మూర్తి ఎక్స్ ఎమ్మెల్సీ జయంతి పూలమాల వేసి ఘన ఈ సందర్భంగా చైర్మన్ పవిత్ర మాట్లాడుతూ ఉమ్మడి మద్రాస్ ఆంధ్ర రాష్ట్రంలో ఎమ్మెల్సీగా పనిచేసి గానాన్న రామ్మూర్తి ఆశ్రయ సాధనంగా విశ్వ బ్రాహ్మణ అభివృద్ధి సంక్షేమ దిశగా పనిచేస్తామంటూ చెప్పుకొచ్చారు ప్రకాశం జిల్లా విశ్వ బ్రాహ్మణ సంఘ అధ్యక్షులు చెన్నుపల్లి శ్రీనివాసాచారి పాల్గొని చైర్మన్ ంపతులకు బుకే అందించి ఘనంగా సత్కరించారు ఈ జిల్లాలో సంఘీలు ఎదుర్కొంటున్న పలు సమస్యలపై వారికి వినతి పత్రాన్ని అందించారు విశ్వ బ్రాహ్మణ కార్పొరేషన్ డైరెక్టర్ గోసుకుంట రజనీ బ్రహ్మేంద్ర కుమార్ చైర్మన్ దంపతులను ఘనంగా సన్మానించారు సీనియర్ స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా రిటైర్డ్ డిప్యూటీ మేనేజర్ సామంతకోడి సుబ్బారావు ఉద్యోగ సంఘ జిల్లా అధ్యక్షుడు రావురి లక్ష్మయ్య రాష్ట్ర సంఘ కార్యదర్శి పొన్నపల్లి బ్రహ్మానందం చైర్మన్ దంపతులు సత్కరించారు ఈ కార్యక్రమంలో రాష్ట్ర కార్యదర్శి పొన్నపల్లి బ్రహ్మానందం జిల్లా కార్యదర్శి పండిలపు సుధాకర్ ప్రకాశం జిల్లా ఉద్యోగ సంఘ అధ్యక్షుడు రాపురి లక్ష్మయ్య అద్దంకి సంఘ కార్యదర్శి ఏలూరి వీరబ్రహ్మచారి జిల్లా నాయకులు ఆపికట్ల శేషు రాధా మరియు సంఘ పెద్దలు నాయకులు పాల్గొన్నారు అనంతరం అల్పాహారం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విశ్వబ్రాహ్మణం కార్పొరేషన్ చైర్పర్సన్ పదవి బాధ్యతలు చేపట్టిన తర్వాత ఈరోజు పండిత గానాల రామ్మూర్తి గారి జన్మదినం వేడుకలకు ఇక్కడికి మమ్మల్ని ఎంతో సాధారణంగా ఆహ్వానించిన మా ఆంధ్రప్రదేశ్ స్టేట్ విశ్వబ్రాహ్మణ కార్పొరేషన్ డైరెక్టర్ కి మేము ముందుగా కృతజ్ఞతలు ధన్యవాదాలు తెలియజేస్తాము ఈరోజు నానా రామ్మూర్తి గారు మా విశ్వబ్రాహ్మణ కుల కులానికి చెందినవారు ఆయన మన విశ్వబ్రాహ్మణ జాతికి ఎన్నో సేవలు అందించారు నిజానికి ఆయన స్వాతంత్రం రాకముందు నుంచే మా మెడ్రాస్ ఉమ్మడి రాష్ట్రంలో ఎమ్మెల్సీగానే కాకుండా ఆయన విప్పుగా పార్టీ విప్పుగా కూడా పనిచేయడం జరిగింది ఇంకా ఆయన విశ్వబ్రాహ్మణ జాతికి ఎన్నో ఎన్నో సేవలు అందించారు మేము ఇప్పుడు నూతనంగా చైర్పర్సన్గా ఎన్నికైనందుకు వారిని స్ఫూర్తిగా తీసుకొని రాబోయే రోజుల్లో మన విశ్వబ్రాహ్మణ జాతి అభివృద్ధికి మేము ప్రభుత్వం వారి వద్దకు తీసుకెళ్ళి

అందరం ఐక్యతో గానాల రామ్మూర్తి గారిని స్ఫూర్తితో ఈ జాతీయ తెలిసి బాధ్యత మనందరి మీద ఉందని మనొక్కసారి గుర్తు చేసుకుంటూ మరి ఇక్కడికి ఇచ్చేసినందుకు వారిని మర్యాదపూర్వకంగా ఒక చిరు సత్కారాన్ని స్వీకరించాలని కోరుతూ